Audio Jungle.
శనివారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్లాస్టిక్ మీద పోరు అనే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు మార్నింగ్ కూడా చాలా కార్యక్రమాలు చేసాం. ఈరోజు నలంద వొకేషనల్ స్టూడెంట్స్ అంతా కూడా వచ్చారు. సో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడానికి ఆనందంగా ఉంది. ముఖ్యంగా పిల్లల్లో ఈ కార్యక్రమం మీద ప్రతి ఇంటికి ఈ సందేశాన్ని చేరాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడ ఇచ్చిన టీ షాప్ తీసుకుంటే టీ కూడా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లు తీసుకొచ్చి ఇంట్లో తీసుకుని తాగడం జరుగుతుంది. అదేవిధంగా ఫుడ్ హాట్ ఐటమ్స్ అన్నీ కూడా మనము దాంట్లో ప్లాస్టిక్ పల్చటి క్యారీ బ్యాగ్లు కొంతమంది వాడడం జరుగుతుంది. ఇవన్నీ ఆరోగ్యానికి చాలా హానికరం అండ్ క్యాన్సర్ ఎక్కువగా రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ని మానాలి. అదేవిధంగా సింగిల్ యూస్ ప్లాస్టిక్ని మానాలి. దీన్ని మనం ఇంకా ఆల్టర్నేటివ్ వాటికి వెళ్ళాలి. అంటే క్లాత్ బ్యాగ్స్ కానీ, జూట్ బ్యాగ్స్ కానీ, తర్వాత ఇటువంటి పేపర్ బ్యాగ్స్ కానీ ఇటువంటివన్నీ కూడా మారాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసికట్టుగా చేస్తేనే మనం దీనికి ఒక ముగింపు పలకగలుగుతాం. లేకపోతే ఇది ఈ యొక్క చెడు అలవాటుని మనం మానాలంటే చాలా టైం పడుతుంది. అందువల్ల అందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడానికి అందరూ కూడా దీనికి సహకరించాలని చెప్పేసి గారు కోరుతున్నాను. ఈ విధంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ నలంద కాలేజీ వారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా
ప్రతి నెల మూడో శనివారం సందర్భంగా ఈ రాష్ట్రం స్వచ్ఛంగా ఉంటేనే అది స్వర్ణాంధ్రప్రదేశ్గా సాధ్యమైందనే దానికి రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిలో భాగంగా మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కమిషనరు మరియు సిబ్బంది చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాల్లో భాగంగా నలంద వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థులంతా కూడా ఈరోజు మంగళగిరి పట్టణంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ప్రజల్లో చైతన్యం కల్పించారు. ప్లాస్టిక్ని నిషేధించాలని, ప్లాస్టిక్ని వాడే బదులు పేపర్ బ్యాగుల్ని, జూట్ బ్యాగుల్ని వాడాలని, ప్లాస్టిక్ని మనం వాడేట్లయితే కొన్ని వందల సంవత్సరాల పాటు కూడా అది భూమిలో అలానే ఉండి మనకి ఆరోగ్యానికి హానికరమే, వాతావరణానికి హానికరమే, మరలా క్యాన్సర్ రావడానికి కూడా అది ఒక ప్రధాన కారణమవుతుందని శాస్త్రవేత్తలందరూ చెబుతున్నప్పుడు కూడా ప్రజల్లో ప్లాస్టిక్ వాడకం రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దాని మీద ప్రజల్లో చైతన్యం కల్పించడం ద్వారా ఈ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించి పేపర్ వాడకాన్ని, జూట్ వాడకాన్ని పెంచడం ద్వారా ఈ రాష్ట్రంలో సస్యశ్యామలంగా, పరిశుభ్రంగా స్వర్ణాంధ్రప్రదేశ్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే సాధించారో స్వర్ణాంధ్రప్రదేశ్ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా సాధ్యం కావాలంటే అది మొట్టమొదటి దానికి ప్లాస్టిక్ని నిషేధించాలి, చెట్లను నాటాలి, పర్యావరణాన్ని కాపాడాలి. అందులో భాగంగా మా కళాశాల తరపున ఈ కార్యక్రమానికి ఎప్పుడు ముందుంటామని మేము చేపిస్తూ ఒకసారి ఈ కార్యక్రమాన్ని విద్యార్థులతో అందరిలో రాష్ట్ర వ్యాప్తంగా చేపిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మా కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.